Hi hello welcome to our YouTube channel. మామ అందరు ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. వీడియో ఫుల్ చూడండి, ఫుల్ ఫన్ ఉంటది, ఎక్కడ స్కిప్ చేయొద్దు మామ. ఒకే ఒక్క reel తీయడానికి మా వాళ్ళు పడే కష్టాలు చూడండి మామ, ఫుల్ ఫన్ ఉంటది.
ముందుకు ముందుకు రా నీ కాలు. సరే, ట్రై.
ఇప్పుడు ఈ reel
మొత్తానికి మా వాళ్ళు ఈ reel ని రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు.
ఏమోరా అరే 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 అన్న తర్వాత కాలు ముందుకి ఏం పిల్ల దానికన్నా ఒకటి ఆ స్టెప్ నీకు ఇప్పటికి ఛాన్స్ నేర్పించిన.
పద్ధతి మార్చుకోమని ఒక్కసారి చెప్పా, రెండోసారి చెప్తున్నా, మూడోసారి చెప్పను, చంపేస్తా.
ఈ రేంజ్ లో డెడ్లీ వార్నింగ్ ఇచ్చింది మామ, అయినా కానీ వర్కౌట్ కాల. రామాయణం అంత రాముడికి సీత ఏమైద్ది అన్నట్టు స్టెప్పులన్నీ చూసి మళ్ళీ అయ్యే స్టెప్పులు వేస్తాడు. యువతలకేమో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది. యువతలు అంటే చెప్పడం మర్చిపోయా, వాళ్ళ పేర్లు చెప్పలేదు కదా. ఇంకా ఆ ఫ్రేమ్ లో కనపడే వ్యక్తి పేరేమో ఉదయ్, ఈ క్యాప్ పెట్టుకున్న అన్న పేరేమో ప్రసాద్, ఇటు పక్క గ్రీన్ టీ షర్ట్ ఏమో మా బాబాయ్. ఏరా మీ బాబాయ్కి పేరు లేదారా అంటే ఆయన అందరికీ బాబాయే. గాంధీ తాత అందరికి తాత అయినట్టు మా బాబాయ్ అందరికి బాబాయే. సర్లే ఏం ఎడతారులే, మా బాబాయ్ పేరు చెబుతా ఆగండి. మా బాబాయ్ పేరు వచ్చేసి అమీషా దాయ్. ఇప్పుడు మా బాబాయ్ని గెలికిన అంటే దాయి దాయి దమ్ పాట పాడింది నేనే అని చెబుతారు. అంతేకాదు మాము, ఆ పాట పాడినందుకే నా వెనకాల ఆ పేరు వచ్చిందని చెబుతారు దాయని. సర్లే వీళ్ళు ఎంత కష్టపడుతుంటే ఆ reel ఏమన్నా వస్తుందా? రావట్లేదు. ఈ బొక్కలోనే ఇంకొక బొక్క వచ్చి
పాట
రాకుండా జస్ట్
చేరిందయ్యా.
వినపట్లేదు నీకు, పాట వినపట్లేదు నీకు.
రాకుండా జస్ట్ ఇప్పుడు అమ్మాయి అమ్మాయి పెట్టిన అమ్మాయి పక్కన అమ్మాయి ఉందనుకో, అమ్మాయి ఇప్పుడు అమ్మాయి అమ్మాయి పెట్టిన అమ్మాయి పక్కన అమ్మాయి ఉందనుకో.
ఆ బొక్క ఏంటో మళ్ళీ చెప్తా. వీళ్ళైతే మా కష్టం పడిపోతున్నారు మామ reel చెప్పడానికి అయితే. అంతలో నాకు బొక్క వచ్చి చేరిందని చెప్పాక ఆ బొక్క ఇదే. ద బొక్క నేమ్ is the బొక్క సుబ్బారావు గారు ప్రియ అలియాస్ వెంకటేష్ అన్న. ఏ మా బాబాయ్ని మీరు గుర్తుపెట్టుంటారో లేదో కానీ లాస్ట్ వీడియోలో మా ప్రియాను మా బాబాయ్ ఆనియన్ స్టేజ్ చేస్తారు. ఆ వాళ్ళిద్దరే వీళ్ళిద్దరు. ఆ మా వెంకీ అన్న వచ్చి ఆ reel మొత్తం చూసి ఆ reel లో ఉన్న స్టెప్పులన్నీ అన్నకు చెప్పాడు.
మమ్మల్ని ఐడెంటిఫై చేసుకొని యూట్యూబ్కే ఇదంతా.
ఓకేనా? గుర్తుందిగా? ఒకసారి ఆగి పెట్టు.
మొత్తానికి ఆ వీడియో చూసుకుంటూ ఆ స్టెప్లు మొత్తం చెబుతున్నాడు. మా బాబాయ్ ఏమో పక్కన చూసుకొని నవ్వుతా ఉన్నాడు. అది చూసి మా వెంకీ అన్న చేసే తొడగొట్టినట్లేదు, తొడ మీద దోమ కుడితే దోమ చంపినట్టుంది.
నా వల్ల అసలు
ఏం పిల్ల దానికన్నా రెడ్డి మామ అన్న తర్వాత స్టెప్ అయిపోయిన తర్వాత నా వల్ల అస్సలు అవుతలేదు
ఇది తర్వాత
కాదు, ఆయన చెప్పేలో మీరు పది రీలు తీయొచ్చు అసలు.
అది నేను
ముందుకు రామాకరా, ఇటురా సైడ్కి.
జా పండ్లు చాతాయి, జా పండ్లు చాతాయి.
అరే నువ్వు నవ్వి మాత్రం నీ దండం పెడితే నేను నవ్వలేను. ఇందాక ఎందుకు పడ్డా అసలు? ఏంటది చెప్పు.
రెడ్డి మామ రెడ్డి మామ స్టెప్
ఒక నిమిషం చెప్పేది చెయ్యి ఒకసారి. ఏంటిరా కొట్టడానికి వస్తున్నారా? చెయ్యి ఒకసారి. మళ్ళీ
వీడియో తీయడానికే మామ ఎంత కష్టపడ్డది. మరి ఈ వీడియోస్ మీరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేస్తే మేము కూడా ఎంతో కొంత సంతోషిస్తాం. అయితే ఈ వీడియోలో ఉన్న ఆ వ్యక్తి ఐడి కావాలంటే చెప్పండి మామ, కామెంట్ బాక్స్లో పెడతా. చలో తదుపరి ఘట్టానికి వెళ్ళిపోదాం. కొంపలో కుంపటి డైరెక్టెడ్ బై అమిషా దాయ్. మామ మళ్ళీ మనం తదుపరి ఘట్టానికి వచ్చేసాం. ఈ ఘట్టానికి ప్రొడ్యూసర్ అయితే మా బాబాయే. నేను వీడియో తెస్తున్నాను, మా సూర్యన్ నాకు మాస్ వార్నింగ్ ఇస్తాడు. నేను తీటకు పెట్టింది పేరు, అందుకని వార్నింగ్ ఇచ్చాడని వీడియో పెట్టుకుని ఉంటామా, అందుకే పెట్టేశా.
ఇది రీలు కష్టాలు మాయి.
కంటెంట్ క్రియేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు.
అవును మామ, కంటెంట్ క్రియేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆ సీన్ కి సెట్ అయ్యే లొకేషన్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు. మరి సీన్ అనేసరికి ఇప్పుడు ఏ సీన్ తెస్తున్నారు మీకు అర్థమయ్యే ఉంటది.
తన్నుగా.
జర జర పాకే విషయం.
పెట్టుకున్నా పెట్టుకున్నా.
మొత్తానికి మీకు అర్థమయ్యే ఉంటది ఏ reel తెస్తున్నారో. చూడండి, మా ప్రసాద్ అన్నేమో గుండుకు సల్లక తగులుతుందని నీళ్లు పోపించుకుంటాడు అడిగి మరి. మా బాబాయ్ ఏమో దొరికింది ఇదే సందని మొత్తం ఒళ్ళు మొత్తం తడుపుతుంది. తడిపితే పర్లేదు, స్నానమే చేపిస్తాను డైరెక్ట్ గా. మా ప్రసాద్ అన్నేమో నీ అమ్మ నాయమ్మ అంటాడు డైలాగ్ చెప్పు అంటే. సరే ఇప్పటికైనా అర్థమైందా మామ ఏం డైలాగ్ అని? సరే నేనే వినిపిస్తాలే.
నీ అమ్మ కాదురా నా అమ్మ, నా ఒక్కడికే అమ్మరా వసకొల్ల.
గట్టిగా.
మొత్తానికి అదే ఇదే డైలాగు. ఈ డైలాగ్ రాదని నమ్మకంతో మా బాబాయ్ పోయి నీళ్లు తీసుకొస్తాడు మా ప్రసాద్ అన్న తడుపుదామని. మా బాబాయ్కి మా మీద అంత నమ్మకం అంటే నిన్న క్రికెట్ ఆడుతున్నాం మామ, రెండు ఓవర్లకి ఒకే ఒక్క ఫోర్ కొట్టాలి మామ. మా బాబాయ్తో సహా అందరూ అవుట్ అయ్యారు, నేనున్నా. నాతో పాటు ఇద్దరు చిన్నపిల్లగాళ్ళు ఉన్నారు మామ. నన్ను ఆపి వాళ్ళిద్దరిని బ్యాటింగ్ కి దింపిండు. అయినా కూడా మ్యాచ్ ఓడిపోయింది మామ. అసలు నన్ను దింపుంటే ఒకే ఒక్క షాట్ తో రెండు ఫోర్లు కొట్టేవాడిని. అట్లాంటి ప్లేయర్ ను పట్టుకొని నాకు బ్యాటింగ్ ఇయ్యలేదు. నాకు అది కూడా పెద్ద అవమానం లెక్క కనపడలేదు మామ. మా బాబాయ్ నాతో చివరిలో ఒక మాట అంట మామ, దానికి ఎక్కువ బాధ అనిపించింది. అరే శశి, పది ఓవర్లు ఉండి ఒక్క సింగిల్ తీయాలని చెప్పినా గానీ నీకు బ్యాటింగ్ ఏంట్రా, నువ్వంటే అంత నమ్మకోరా అని చెప్పిండు. దీనికంటే పెద్ద అవమానం ఉంటదా మామ? సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చింది మామ. నాకు కూడా ఒక రోజు వచ్చింది. ఆ రోజు ఒకటే బాల్ కి నాలుగు సిక్స్లు కొడతా మామ. వీడు కొంచెం అతి చేస్తానన్నా గానీ అదే నిజం మామ. అప్పుడు తలెత్తుకొని వెళ్ళి బాబాయ్ దగ్గర నేను సిక్స్ కొట్టా బాబాయ్ అని చెబుతా. ఓకే మామ, మొత్తానికైతే వీడియో తీయడం అయిపోయింది. చలో వీడియో చూసేద్దాం.
నీ అమ్మ కాదురా, నా అమ్మ. నా ఒక్కడికే అమ్మరా వసకొల్ల.
సరే వీడియో చూసారుగా మామ, దాని కింద కామెంట్ ఏం వచ్చిందో చూడండి మామ. ఇదే ఎపిక్ కామెంట్. కింద మా కోటాన్ని వచ్చి మరి నాకేం ఎద్దురా అన్నట్టు పెట్టిండు. ఈ కోటాన్ని ఎవరో కాదు, ఈ ప్రసాద్ అన్న వాళ్ళ అన్నయ్య. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత వ్యూస్ కోసం కంటే ఈ కామెంట్ కోసం ఎక్కువ వెయిట్ చేశా నేను. నాకంటే ఆత్రంగా సారీ సారీ తొత్తరగా మా ప్రియా వెయిట్ చేసినట్టుంది. కామెంట్ రాగానే దాని కింద ఇంకొక కామెంట్ చూసా నేను, అది ఇదే పుల్లలో పెట్టే పుల్లారావు గారు వచ్చారండి. ఈ కామెంట్ పెట్టింది ఎవరో కాదు, ప్రియా అంటే వెంకటేష్ అన్న. అసలే వీడియో చూసి గీర్లకి పోతుంటే ప్రియా వచ్చి పుండు మీద కారం చల్లుతుంది. ఇదంతా మా ప్రసాద్ అన్న చూసి ఇదేదో పెంట లాగుందని సమ్మక నీకు కూడా అమ్మేలే అని కామెంట్ పెట్టిండు. ఇంతటితో బతుకు బిఎండబ్ల్యూ బండి కార్యక్రమం సమాప్తమైంది. సో లాస్ట్ కి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ దా వీడియో చూసారంటే అంత కొంత నచ్చే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా నవ్వుకోవాలంటే మీ ఛానల్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మామ. చిన్న రిక్వెస్ట్ మామ, మన ఛానల్ ఇంకో వన్ థర్టీ సబ్స్క్రైబర్స్ తో వన్ కే సబ్స్క్రైబర్స్ చేరుకుంటుంది మామ. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి మామ. మొత్తానికైతే ఇదే వీడియో. నెక్స్ట్ వీక్ మంచి వీడియోతో వస్తా.